ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ గారు విన్నర్ అయ్యారు, ఎలా ఫీల్ అయ్యారు?
ఆ, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను.
మ్మ్.
He deserved that trophy.
హ్మ్.
So అందరూ ఫ్యాన్కు ఫ్యాన్స్కు నా thank you చెప్పాలి.
Thanks.
సో సో సపోర్టివ్ ఫ్యాన్స్ కూడా. So I'm very happy.
అలాగే అమ్మా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి చేతుల మీద ట్రోఫీ ఇచ్చారు. సో చూసినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీ ఫీ ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఆ, అంత పెద్ద స్టేజ్లు ఫస్ట్ టైం బిగ్ బాస్లో నిఖిల్కు ట్రోఫీ దొరికింది అక్కడ. సో నిఖిల్ స్ట్రగుల్ చేసింది, బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు గెలిచింది. So he deserve the trophy actually, and I'm very happy, very happy.
హ్మ్.
మీరు విన్నర్ అయిన తర్వాత కలిసారమ్మా నిఖిల్ని?
యా.
ఏం చెప్పాడు నిఖిల్?
నిఖిల్ చెప్పింది, ఇది నీ కోసం, ఈ this trophy for you
మ్మ్. మ్మ్.
అబ్బా!
అమ్మ ఆ, చెప్పింది.
హౌస్లో కూడా అదే చెప్పారు, మా అమ్మ ఇప్పటికీ అద్దె హౌస్లో.
మ్మ్. నాకు ఆ ట్రోఫీ ట్రోఫీ ముఖ్యం.
మ్మ్.
ఆ, అక్కడ నాకు నాకు కూడా ఆ, నాకు క్వశ్చన్ అడిగింది అక్కడ.
హ్మ్.
సో ఆ, నాగార్జున గారు, ఆ, నీ ఏం ఏమి కావాలి, డబ్బు కావాలా, సూట్ కేస్ కావాలా, ఆర్ ఇది కావాలా? So I told I I need that trophy actually. నాకు ముఖ్యం ట్రోఫీ, డబ్బు కాదు, అభిమానం ముఖ్యం. అండ్ నీ ఫ్యాన్ కోసం this is important for us, I
yeah! so
hmm.
told.
మీరు మీ కళ్ళు చూస్తుంటే చాలా ఎమోషనల్ అయ్యారనుకుంటా. నిఖిల్ గారిని పట్టుకుని ఏడిచారనుకుంటా కొంచెం.
Yes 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 yes.
yeah! So Nikhil గారు ఆ ట్రోఫీ చేతికి రామ్ చరణ్ గారి చేతి నుంచి అందుకోగానే ఆహ్, బాగా ఎమోషనల్ అయ్యారని ఇప్పుడే తెలిసింది. సో ఆ!
అవునవును.
సో అది చూసినప్పుడు ఏంటి అసలు మీ ఫీల్? నాగార్జున సార్ ఒకవైపు.
యాక్చువల్లీ నా బ్లైండ్ అయిపోయాను అక్కడ.
హ్మ్.
ఏమి నా బ్రెయిన్లో ఏమీ లేదు, బ్లైండ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
మ్మ్. నాకు అది నిఖిల్కు అది కావాలి, that trophy he need.
హ్మ్.
So అది దొరికింది కదా, ఏం చెప్పాలో ఏం చెయ్యాలో అక్కడే బ్లైండ్ అయిపోయాను యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. Overall
One word about Gautam.
Nothing, is is also good player. అక్కడ వరకు గేమ్ గేమ్ పరంగా ఆడింది కదా, అక్కడ వరకు three top two contestant is runner.
Hmm. Hmm. Yeah runner.
So ఒక్కటికే దొరక దొరుకుతుంది ట్రోఫీ.
Hmm.
ఒక్కళ్ళకే వచ్చిద్ది.
ఒక్కరికి.